సినిమా థియేటర్లు ఈ పేరు వింటే కాలానుగుణ మార్పులెన్నో మన కళ్ల ముందు కదలాడతాయి. కూడలిలో బల్ల వేసుకుని తెర మీద సినిమా చూసిన రోజుల నుంచి ఐమాక్స్లో త్రీడీ సినిమా చూడటం వరకు ఎన్నో ప్రత్యేకతలు. ఆ దిశగా మరింత కొత్తదనాన్ని పంచే థియేటర్లు సిద్ధమవుతున్నాయి. సినీ ప్రేమికుల కోసం డ్రైవ్ ఇన్ థియేటర్లు సిద్ధమవుతున్నాయి. అంతేనా, పల్లెలకు చేరువై తక్కువ ఖర్చుతో సినిమా చూపించే ప్రయత్నాలు సాగుతున్నాయి. సరదాగా కారులో వెళుతూ సినిమా చూడాలనుకుంటున్నారా? కారు దిగకుండానే సినిమా సందడి పంచేందుకు విశాఖలో డ్రైవ్ ఇన్ థియేటర్ సిద్ధమవుతోంది. స్మార్ట్ నగరిగా సొబగులు అద్దుకుంటున్న సాగర నగరిలో సినిమా ప్రదర్శనలకు సరికొత్త ఉత్సాహాన్నిచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. షీలానగర్లో ఎస్టీబీఎల్ సంస్థ నిర్మిస్తున్న డ్రైవ్ ఇన్ సినిమా ప్రదర్శనలకు సిద్ధమవుతోంది. కారులో కూర్చునే వినోదాన్ని ఆస్వాదించాలనుకునే వారి కోసం ముస్తాబవుతోంది. ఎఫ్ఎం ద్వారా కారులోని స్పీకర్లకు నేరుగా శబ్దాలను అందించడం ఇక్కడి ప్రత్యేకత. దేశంలో కొన్ని ముఖ్య నగరాల్లో డ్రైవ్ ఇన్ సినిమా థియేటర్లు ఉన్నా ఈ తరహా సౌకర్యం మాత్రం లేదు. కారు లేకున్నా ఆ అనుభూతిని అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. కార్లు నిలిపే ప్రదేశం వెనుక ఓ థియేటర్ నిర్మించారు. అందులో కూర్చుని సినిమా చూడవచ్చు. పగటివేళ ఇది మరోలా పనిచేస్తుంది. థియేటర్లోని అద్దం ముందు ఓ తెర పైకి లేస్తుంది. క్షణాల్లో మామూలు సినిమా హాల్లా మారిపోతుంది. ఇలా విభిన్నమైన ఏర్పాట్లతో సినీ ప్రేమికులకు సరికొత్త అనుభూతిని పంచేందుకు డ్రైవ్ ఇన్ సినిమా సిద్ధమవుతోంది.
ఈ స్మార్ట్ సిటీలో కొత్తదనం మనం తీసుకురావాలనే ఆలోచనతోనే ఫస్ట్ ఫస్ట్గా మనం డ్రైవింగ్ థియేటర్ ఇంట్రడ్యూసింగ్ అనేది, మన ఆంధ్రాలో డ్రైవింగ్ థియేటర్ అనేది లేదు, పక్క రాష్ట్రాల్లో కూడా ఎక్కడ డ్రైవింగ్ థియేటర్ లేదు. ఈ ఆలోచనతో మనం అన్నింటిని క్రోడీకరించి ఒక మనం కొత్తగా ఒక కాన్సెప్ట్ని తయారు చేసుకుని drive in theatre and drive in cinema రెండు కాన్సెప్ట్స్తో మనం ఈ యొక్క కాన్సెప్ట్ను మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
ఈ డ్రైవింగ్ థియేటర్లు అనేది మన ఇండియాలో నాలుగు ఉన్నాయండి. ఇప్పుడు మనం ఏర్పాటు చేసిన ఐదోది. అంటే మన దాంట్లో మిగతా వాటికన్నా ఒక స్పెషాలిటీ అనమాట అది. అదేంటంటే సౌండ్ అనేది ఇక్కడ మిగతా వాటిలో ఓపెన్గా ఉంది. మనం ఏంటంటే త్రూ ఎఫ్ఎం ద్వారా, అంటే మన గ్రౌండ్లో కార్ రాగానే మనం ఎఫ్ఎం ఫ్రీక్వెన్సీ ఒకటి వాళ్ళకి చెప్తాం. అది అది వాళ్ళ కార్లో ట్యూన్ చేసుకుని ఆడియో అనేది కార్లో కూర్చుని అనేది ఇండియాలో మన ఫస్ట్ టైం అనమాట. కార్లు హండ్రెడ్ కార్స్ దాకా మనం ఇక్కడ అకామిడేట్ చేస్తున్నాము. అందుట్లో కూర్చుని ఆ గ్లాస్లోంచి ఈ బయట స్క్రీన్ని చూడొచ్చు అనమాట. నేను.
ఓపెన్ ఎయిర్ థియేటర్లతో పాటు పక్కనే నిర్మాణమవుతున్న కంటైనర్ సినిమా హాలు ఎంతో ప్రత్యేకం కానుంది. సినిమా ప్రదర్శనల్లో విప్లవాత్మక మార్పును తీసుకురానుంది. సినిమా హాళ్ల నిర్వహణ భారమై పల్లెల్లో థియేటర్లు మూతపడుతున్న తరుణంలో ఈ కంటైనర్ సినిమా హాళ్లు వినోదాన్ని పంచేందుకు సిద్ధమవుతున్నాయి. ఓపెన్ ఎయిర్ థియేటర్ పక్కన ప్రయోగాత్మకంగా నిర్మాణమవుతోంది కంటైనర్ సినిమా హాల్. రెండు వందల మందికి పైగా కూర్చుని సినిమాను చూసే విధంగా దీన్ని రూపొందిస్తున్నారు. కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల నిర్మాణ ఖర్చుతోనే సినిమా హాల్ను సిద్ధం చేయడం లక్ష్యంగా ఎస్టీబీఎల్ సంస్థ దీన్ని నిర్మిస్తోంది. మరో పదకొండు లక్షల రూపాయలు ఖర్చు చేసి హాలుపైన సౌర విద్యుత్ పలకలు అమర్చింది.
మన ఆలోచన మెయిన్ ఏంటంటే సినీ పరిశ్రమ అనేది పల్లెటూరులో ఈ సినిమా థియేటర్లు అనేవి క్లోజ్ అయిపోవటం వల్ల సినీ పరిశ్రమ కొంత ఆర్థిక ఇబ్బందులు పడుతుంది. సో ఆ దృష్టిలో పెట్టుకుని మనం ఈ కంటైనర్ థియేటర్ అనేది ఆలోచన చేశాము. మినిమం నాన్ ఏసీ వచ్చేపటికి ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల లోపు థియేటర్ మనం తయారు చేసుకోవచ్చు. ఈ థియేటర్ కనుక ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఆ ఏరియాలో లాస్ట్లో పడితే కనుక దాన్ని వాళ్ళు మళ్ళీ డిస్పోజ్ చేసుకుంటే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి వచ్చేటట్టుగా మనం ఈ ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఇది.
ఇంటీరియర్ స్టాండర్డ్స్ కూడా colour combination, each and chairs chairs దగ్గర నుంచి లోపల concepts, ceiling, reflection, screen heights, width అవన్నీ కూడా యాజ్ పర్ స్టాండర్డ్స్. నార్మల్ థియేటర్కి ఏదైతే స్టాండర్డ్స్ ఉంటాయో ఆ స్టాండర్డ్స్లోనే మొత్తం కంటైనర్ థియేటర్ మనం డిజైన్ చేయడం జరిగింది.
వినూత్నమైన రీతిలో వినోదాన్ని అందరికీ చేరువ చేసేందుకు ఈ సినిమా హాళ్లు సిద్ధమవుతున్నాయి.